సార్ ఎంట్రీ అన్న, సార్ ఎంట్రీ.
అందరూ ఎదురు చూస్తున్నటువంటి తరుణం ఆసన్నమైంది. మాన్య ముఖ్యమంత్రి వరేణ్యులు విద్యాలయ ప్రాంగణంలోకి విచ్చేశారు.
Two, mic test one, two, three.
Pradesh Shri Nara Chandrababu Naidu garu, a visionary statesman
Test one, two, mic test one.
for his pioneering foresight in technology-driven development and future-ready governance is amidst us.
Test one, two, mic test one, two, three.
ఈనాటి ఈనాటి ఈ సిద్ధార్థ స్వర్ణోత్సవ సమారంభ శుభ సమయాన ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, ఆంధ్రాభ్యుదయ ప్రదాత, స్వర్ణాంధ్ర వైభవ రథసారథి శ్రీ చంద్రన్న, అశేషాంధ్ర ప్రజల ప్రీతమ పెద్దన్న, తెలుగువారి అభిమాన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సిద్ధార్థ విద్యాలయ సంస్థలు సాదర సుస్వాగతం పలుకుతున్నవి.
We are honored, sir, to welcome you to this fifty years of Golden Jubilee celebrations.
ముఖ్యమంత్రి వరేణ్యులు.
సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి.